పాండురాజుకు శాపం వల్ల సంతానం కలగదని తెలిసిన క్షణంలో అందరి ఆశలు ఆగిపోయినట్టే అనిపించింది. కానీ అప్పుడు కుంతి ఒక గొప్ప రహస్యం చెప్పింది. దుర్వాస మహర్షి ఇచ్చిన మహావరం, ఏ దేవుడిని పిలిచినా వారి నుంచి సంతానం పొందగల శక్తి. ఆశ్చర్యంతో, భయంతో కూడిన హృదయంతో మొదట సూర్యదేవుణ్ణి పిలిచింది కుంతి. సూర్యుడు కాంతి వెయ్యి రథాల విరజిల్లగా అగ్ని జ్వాలల మధ్యన ఓ దివ్య శిశువు జన్మించాడు. ఆ శిశువు శరీరం సూర్యకిరణాల్లా మెరిసింది. జన్మతోనే కవచకుండలాలు, అద్భుతమైన ఆయుధంలా అవి అతని శరీరంలో కలిసిపోయి ఉన్నాయి. ఇతడు సాధారణ శిశువు కాదు, దేవతలకే భయం కలిగించే మహావీరుడు కర్ణుడు. కానీ ప్రపంచం అపార్థం చేసుకోకుండా ఉండటానికి గుండె నిండా వేదనతో ఆ దివ్య శిశువును గంగలో వదిలేసింది కుంతి. ఏమాత్రం ఆలోచించలేదు ఆమె అప్పట్లో. కానీ అదే శిశువు ఒక రోజు.